Hi friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు మన లాంగ్ వీడియోలో
బ్యాల రసం ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఇప్పుడు బ్యాల రసం ఎలా చేసుకోవాలో చూద్దాం. బ్యాళ్ళు పక్కన ఉడకబెట్టుకొని ఆ నీళ్ళు ఇలా పెట్టుకోవాలి. బ్యాళ్ళు పక్కన పెట్టుకున్నాం మనము. ఈ నీళ్ళు పక్కన పెట్టేసుకున్నాం, బ్యాల నీళ్ళు. ఇప్పుడు చింతపండు కడుక్కొని నానబెట్టుకున్న చింతపండు ఒక 5 నిమిషాలు అయితే నానబెట్టుకొని దీన్ని బాగా పిసుక్కోవాలి. ఇలా బాగా గుజ్జు వచ్చేంత వరకు పిసుక్కోవాలి. అలా అంతా పిసుక్కున్నాక దీంట్లోకి బ్యాల నీళ్ళలోకి వేసుకోవాలి. బేల రసం అండి, చాలా బాగుంటుంది. మళ్ళీ దీంట్లోకి వాటర్ వేసుకొని ఇంకా చింతపండు ఉంది కదా, మళ్ళీ బాగా పిసుక్కోవాలి. చూడండి ఎంత ఉందో, అలా అంతా వెళ్ళిపోయే వరకు కలుపుకొని ఆ వాటర్ అనేది దాంట్లోకి వేసుకోవాలి. బ్యాళ్ళ నీళ్ళలోకి నీళ్ళు బ్యాళ్ళు ఉడకబెట్టిన నీళ్ళలోకి ఇలా చింతపండు రసం పిండుకొని పోసుకోవాలి. అలాగే చూడండి, ఇది బ్యాళ్ళు, ఉడకబెట్టిన బ్యాళ్ళు. దీంట్లోకి చక్కెర వేసుకొని, చక్కెర అన్న బెల్లం అన్న వేసుకొని నూరుకోవాలి. అది కానీ దీంట్లోకి వేసుకున్నాము. ఇది కొబ్బరి, ఒట్టి కొబ్బరి, తెల్లవాయలు, కొత్తిమీర దంచుకున్నాను రోట్లో, అది కూడా దీంట్లోకి వేసుకున్నాం. బెల్ల రసంలోకి వేసుకున్నాక ఇలా బాగా కలుపుకోవాలి. అలాగే రసం పొడి ఒక ప్యాకెట్ వేసుకున్నాం. మిరప్పొడి ఒక స్పూన్ వేసుకున్నాం. అలాగే చక్కెర ఒక స్పూన్ వేసుకున్నాం. అప్పుడే దాంట్లోకి వేసినాను కదా, కొంచెం వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలుపుకున్నాం. ఒకసారి సాల్ట్ వేసుకున్నాం. సాల్ట్ మనకు తగినంత రాళ్ళు ఉప్పు వేసుకున్నాం. మేము రాళ్ళు ఉప్పు వాడతాం. అలాగే వాటర్ వేసుకున్నాం. కొన్ని వాటర్ వేసుకొని ఇలా కలదిప్పుకొని బాగా అంతా ఇలా కలుపుకున్నాక గ్యాస్ పైన పెట్టాలి. ఉడికించుకున్నాము. గ్యాస్ పైన పెడదాము.
స్టవ్ వెలిగించుకొని ఈ రసం పెట్టుకున్నాం. రసం బాగా ఉడకనిద్దాము ఒక 10 నిమిషాలు. చూడండి, రసం బాగా ఉడుకుతుంది. అలా ఉడకనివ్వాలి, చిక్కబడేంత వరకు ఉడకనివ్వాలి. ఇంకా కొంచెం నీళ్ళలాగా ఉంది, కొంచెం చిక్కబడేంత వరకు ఉడకనిద్దాం ఒక 5 నిమిషాలంగా. మన బ్యాల్ రసం అయితే ఉడికిపోయింది. ఇప్పుడు తర్వాత వేసుకున్నాం. స్టవ్ వెలిగించుకొని
పెనం పెట్టుకుందాం.
పెను మీట్ అయినాక ఆయిల్ వేసుకున్నాం మనకు తగినంత. ఆయిల్ హీట్ అయినాక ఆవాలు వేసుకున్నాం కొన్ని, అలాగే జీలకర్ర కొంచెం, ఎర్రగడ్డ ఒకటి కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. అలాగే ఉట్టి మిరపకాయలు ఒక 5, కరివేపాకు అవన్నీ వేసుకున్నాక ఒకసారి కలుపుకున్నాం. కలుపుకున్నాక వేగనిద్దాం ఒక నిమిషం, బాగా ఎర్రగా వేగాలి. ఇప్పుడు వేగిపోయింది, మనం రసం లెక్క వేసుకున్నాం. చూడండి, రసం అంతా ఉడికినాక ఇలా తర్వాత వేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, మన బ్యాల్ల రసం అయితే రెడీ అయిపోయింది.
మన బ్యాల్ రసం.
మీరు ఇలా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా? Thank you for watching. దాంట్లో నంచుకునేకైతే గింజలకు తాలింపు ఇది రెసిపీ ఉంది, చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching. Bye friends, please like and subscribe.